రెండంచెల వ్యూహం, గెలుపే ధ్యేయం. ముఖ్య నాయకులకు చేర్చు ముఖ్య నాయకులను చేర్చుకునేలా కాంగ్రెస్ వ్యూహం. ఎక్కువ లోక్సభ స్థానాల్లో విజయంపై దృష్టి. అధిక పురపాలిక స్వాధీనానికి అధిక పురపాలిక స్వాధీనానికి యత్నం. వలసలతో మారుతున్న రాజకీయ సమీకరణాలు. రైట్. కాంగ్రెస్లో చేరిన కడియం కావ్య నేడు సిఎసి సమావేశానికి సీఎం. రైట్. సో కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుందంటే ఈ పోదు రేపు చూసుకోవచ్చు మనము, బాగా వలసలు వస్తున్నారు. రైట్. సో ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మెయిన్గా బీఆర్ఎస్ నాయకులు అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరే జాయిన్ అవుతారు. అండ్ ఆ పదవో ఈ పదవో ఏదో ఒక పదవి తీసుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, సో గత ప్రభుత్వ నాయకులు వద్దని చెప్పేసి ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ విద్యార్థులు కానీ ఓటేసి గెలిపించారు మిమ్మల్ని. రైట్. సో గత ప్రభుత్వ నాయకులు గత ప్రభుత్వం వద్దని చెప్పేసి మిమ్మల్ని గెలిపించారు. కానీ మీరేం చేస్తారు, గత ప్రభుత్వ నాయకుల్ని తీసుకొచ్చి మీ దాంట్లోకి ఎక్కించుకుంటారు అండ్ వాళ్ళకి పదవులు ఇస్తారు. సో ఇది చాలా వరకు మీకే మైనస్ అవుతుంది. ఎందుకంటే ఆ నాయకులు వద్దని చెప్పేసి మిమ్మల్ని గెలిపిస్తే మర్రా అదే నాయకులను తీసుకొచ్చి ప్రజల మీద పెడితే ఇక మిమ్మల్ని ఎందుకు ఓటేస్తారు చెప్పు. సో ఎంపీ ఎలక్షన్స్లో ఇదే చూడొచ్చు మనం. ఎందుకంటే ఆ నాయకులు వద్దని మీకు గెలిపిస్తే మీరేమో మళ్ళీ అదే నాయకులను తీసుకొచ్చారు. సో ఇది చాలా వరకు మీకే నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మేము ఉస్మానియా యూనివర్సిటీ వెళ్ళి విద్యార్థులు మాట్లాడినప్పుడు brs party అంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లుందంటే brs party టూ అది. ఎందుకంటే వాళ్ళు వద్దని చెప్పేసి మేము వాళ్ళకి ఓటేసి గెలిపించడం అన్నా, కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళనే తీసుకొచ్చి వీళ్ళు మళ్ళీ మా మీద రుద్దుతారు. సో ఎంపీ ఎలక్షన్స్లో వీళ్ళందరికీ బుద్ధి చెప్తామని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చెప్పిన పరిస్థితి. కావాలంటే ఆ వీడియోలో వాహిని టీవీ యూట్యూబ్ ఛానల్ మా ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు మీరు. రైట్. సో ఇదంటే మీరు హ్యాపీగా చేర్చుకుంటారు, అంటే ఆ పార్టీ ఖాళీ అవుతుందని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ ఆ పార్టీ ఖాళీ అవుతుంది, అలాగే మీకు మైనస్ అవుతుంది కూడా ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు చాలా వరకు అసంతృప్తితో ఉన్నారు. ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు చాలామంది ఉన్నారు. సో మాకు ఎందుకు ఇస్తలేరు, అలాంటి బయట పార్టీ వాళ్ళకి దేసుకో దేకాల్సిన పరిస్థితి ఏందని చెప్పేసి లోపల లోపల చాలా వరకు నాయకులు కూడా కొంచెం బాధగా ఫీల్ అవుతారు, అసంతృప్తితో ఉన్నారు. సో ఇది చేర్చుకుంటే చేర్చుకోరు, కానీ పదవులు మాత్రం అంటే కొత్త కొత్త నాయకులను ఇస్తే కొంచెం మంచిగా ఉంటుంది. అలాగే విద్యార్థులు కానీ ఇటు తెలంగాణ సమాజం కానీ ఆ నాయకులు వద్దని చెప్పేసి మిమ్మల్ని గెలిపించారు, మళ్ళీ మీరు తీసుకొచ్చి వాళ్ళనే పెడితే మాత్రం మీకే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.